పక్కవాళ్ల కష్టాన్ని, వాళ్ల విశ్రాంతిని మనం నిజంగా ఎంతవరకు గౌరవిస్తున్నాం? ఈ ప్రశ్న మనల్ని ఎప్పుడూ ఆలోచింపజేస్తూనే ఉంటుంది కదా. దీనికి సమాధానం కోసం మనం సాబర్మతి ఆశ్రమంలో జరిగిన ఒక చిన్న కథ గురించి తెలుసుకుందాం. కథ చిన్నదే అయినా అందులోని సందేశం చాలా శక్తివంతమైనది. సరే, ఒక్క క్షణం ఇలా ఊహించుకోండి. రోజంతా చాలా కష్టపడి అలసిపోయి ఉన్నారు. అప్పుడే అనుకోకుండా మీ ఇంటికి చుట్టాలొచ్చారు. ఏం చేస్తారు? ఆ సమయంలో మనం తీసుకునే నిర్ణయం మన గుణం గురించి ఏం చెప్తుంది? సరిగ్గా ఇలాంటి పరిస్థితే ఒకప్పుడు గాంధీగారికి కూడా ఎదురైంది. ఇప్పుడు ఆ ఊహ నుంచి మనం నేరుగా సాబర్మతి ఆశ్రమానికి వెళ్దాం. అక్కడే ఒక మామూలు రాత్రి ఒక అసాధారణమైన పాఠం మనకోసం ఎదురుచూస్తోంది. ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. ఆశ్రమంలో రాత్రి నిశ్శబ్దం. కాని ఆ ప్రశాంతతలో ఒక పెద్ద నైతిక సందిగ్ధం మేల్కొనబోతోంది. అప్పటి పరిస్థితి ఏంటంటే, ఒక పక్క రోజంతా పనిచేసి అలిసిపోయిన గాంధీ గాఢనిద్రలో ఉన్నారు. మరోపక్క పండిట్ మోతీలాల్ నెహ్రూ లాంటి ముఖ్యమైన అతిథులు రాత్రిపూట ఆశ్రమానికొచ్చారు. అసలు సవాలిక్కడే కదా మొదలైంది. ఈ క్లిష్టమైన సమయంలో మహాత్మా గాంధీ అంటే మన బాపు రంగంలోకి దిగారు. ఆయన ఒక ప్రాక్టికల్ ఇంకా శ్రద్ధతో కూడిన పరిష్కారంతో ముందుకొచ్చారు. బాపు ఆలోచన చాలా స్పష్టంగా ఉంది. తన భార్య అలిసిపోయింది. ఆమె విశ్రాంతికి అస్సలు భంగం కలగకూడదు. ఇది ఎవరైనా అర్థం చేసుకోగల ప్రేమపూర్వకమైన పనే. అందుకే బాపు వెంటనే రెండు పనులు చేశారు. ఒకటి, బా నిద్రకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవటం. రెండు, అతిథులకు భోజనం పెట్టాలి కదా, దానికోసం ఇద్దరు యువ సహాయకులను పిలిచి వంట చేయమని చెప్పారు. హమ్మయ్యా, సమస్య పరిష్కారం అయిపోయింది అనిపించింది. కాని నిజంగా అయిపోయింది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఇక్కడే ఒక ఊహించని మలుపు వస్తోంది. ఈ మలుపే మనకు కరుణ అంటే ఏంటో లోతుగా చూపిస్తోంది. ఆయన చేసింది కరెక్టే, దయతో కూడిన పనే, కాదనం. కాని అది సంపూర్ణ సానుభూతి అని చెప్పగలమా? కొన్నిసార్లు మన మంచి ఉద్దేశాలు కూడా ఒక పెద్ద నిజాన్ని చూడకుండా అడ్డుపడతాయేమో కదా? ఈ సంఘటన మనల్ని ఆ దిశగా ఆలోచింపచేస్తుంది. కొద్దిసేపటి తర్వాత బాకు మెలకువ వచ్చింది. నెమ్మదిగా వంటగది వైపు నడిచివెళ్లారు. అక్కడ ఆ ఇద్దరు యువ సహాయకులు భోజనం సిద్ధం చేస్తూ కనిపించారు. ఆ క్షణంలో ఆమె మనసులో ఎలాంటి ఆలోచనలు వచ్చాయో ఒక్కసారి ఊహించండి. చూసారా, ఈ ఒక్క వాక్యం ఈ మొత్తం కథకు ప్రాణం. బా ఆందోళన తన గురించి కాదు, ఆ పిల్లల గురించి. ఆమె కరుణ తన అవసరాలను దాటిపోయి అక్కడున్న ప్రతి ఒక్కరి అవసరాలను చూసింది.
బా! అడిగిన సున్నితమైన ప్రశ్నలో ఒక గొప్ప సత్యం దాగి ఉంది. అదే ఈ కథ యొక్క ఆత్మ. ఇక్కడ మనం రెండు రకాల సానుభూతిని గమనించాలి. బాపుగారిది తన భార్య మీద ఉన్న ప్రేమ, శ్రద్ధ. అది అర్థం చేసుకోగలిగిందే. కాని బా సానుభూతి చూడండి, అది అందరినీ కలుపుకుంది. పిల్లలకి కూడా విశ్రాంతి అవసరమని గుర్తించింది. ఒకరి శ్రమను గౌరవించడమంటే ఇంకొకరి శ్రమను మర్చిపోవడం కాదు కదా అని ఆమె మనందరికీ గుర్తుచేశారు. కాబట్టి నిజమైన సేవ అంటే కేవలం ఒక పనిని పూర్తి చేయటం కాదు, ఆ పని వెనుక ఉన్న ప్రతి ఒక్కరి బాగోగుల గురించి కూడా ఆలోచించటం. ఇదే పాక్క మనకు నేర్పిన గొప్ప పాఠం. ఈ భావననే గురుదేవ్ మాటల్లో చెప్పాలంటే, ఇతరుల పట్ల సున్నితత్వం, సేవాభావమే మనిషిని దైవత్వానికి దగ్గర చేస్తుంది. ఇతరుల అవసరాలను మన అవసరాలుగా భావించినప్పుడే మనం నిజమైన మానవత్వాన్ని చేరుకుంటాం. ఈ చారిత్రక కథ నుండి మనం నేర్చుకున్న పాఠం ఈరోజు మన జీవితాలకు ఎలా ఉపయోగపడుతుంది? ఆశ్రమంలోని ఆ రాత్రి నుండి మనం మన రోజువారీ జీవితంలోకి ఏమి తీసుకువెళ్లగలం? ఈ కథ మనకు కొన్ని ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన సూత్రాలను నేర్పుతుంది. నిజమైన సానుభూతి అందర్నీ కలుపుకొని ఉంటుంది. విశ్రాంతి కూడా శ్రమలాగే గౌరవించదగినది. మరియు నిజమైన సేవ అందరి మంచిని కోరుతుంది. ఈ సూత్రాలు మన ఇళ్లకు, మన ఆఫీసులకు, మన సమాజానికి అన్నింటికీ వర్తిస్తాయి. సరే, ఇప్పుడు చివరిగా మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇదే. మన రోజువారీ జీవితంలో, మన ఇంట్లో, మన పనిలో, మన చుట్టూ ఉన్నవాళ్ల శ్రమను, వాళ్ల విశ్రాంతిని మనం ఇంకాస్త బాగా ఎలా గౌరవించగలం? బామనకు చూపించిన ఆ సంపూర్ణ కరుణా మార్గంలో మనం ఎలా నడవగలం? ఒక్కసారి దీని గురించి ఆలోచిద్దాం.